Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు పుస్తకంతో. ఇయ్యాలటి పుస్తకంతో కార్యక్రమంలో సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనంలో 45వ భాగంలో పండిత్ dinkar kaikini గురించిన విశేషాలు వింటారు. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
రేడియోలో వివిధ భారతి కార్యక్రమాల్లో భాగంగా ప్రతిరోజు ఉదయం 7:30 సంగీత సరిత అని ఒక కార్యక్రమం ప్రసారమయ్యేది. అది ఈనాటికి అప్రతిహతంగా కొనసాగుతున్నది. ఇందులో hindustani శాస్త్రీయ సంగీతంపై ఆధారపడిన హిందీ సినీ గీతాలు వినిపించి ఆ రాగ పరిచయం చేసి దాని శాస్త్రీయ సంగీత రూపాన్ని లబ్ధ ప్రతిష్ఠితులైన గాయికా గాయకుల గాత్రం ద్వారా లేదా వాదకుల వాద్య సంగీతం ద్వారా వినిపించడమే ముఖ్యమైనదిగా సాగుతున్నది. మా ఉపాధ్యాయుల పద్ధతిలో చెప్పాలంటే విద్యార్థులను పాఠం వైపుకు ఉన్ముఖీకరణ చేయటం, శ్రోతలను శాస్త్రీయ సంగీతం వైపుకు ఆకర్షితులను చేయడం. ఒక్క మాటలో చెప్పాలంటే సినిమా పాటల ద్వారా శాస్త్రీయ సంగీతం అవగాహన చేయించటం. వేల లక్షల సినిమా పాటలున్నాయి, కానీ అందులో కొన్ని మాత్రమే చెవికింపైనవి. అవి అట్లా ఉండడానికి శాస్త్రీయ సంగీత పునాది మూల కారణం అనే విషయాన్ని శ్రోత అర్థం చేసుకుంటాడు. శ్రోతలను శాస్త్రీయ సంగీతం వైపు ఆకర్షించే ఒక చక్కని రాజమార్గమిది అని చెప్పడానికి ఎటువంటి సందేహం అవసరం లేదు. సంగీత్ సరిత కార్యక్రమంలో సంపూర్ణ, ఔడవ, షాడవ రాగ భేదాలను, పూర్వాంగ ప్రధాన, ఉత్తరాంగ ప్రధాన రాగాలు, సంధి ప్రకాశ రాగాలను, పూర్వీ అంగరాగాలను, ఋతు ప్రధాన రాగాలను విశదీకరిస్తారు. వాది, వివాది, సంవాది స్వరాలను గుర్తుపట్టే విధానాన్ని వివరిస్తారు. రాగ స్వరూపాన్ని పూర్తిగా తెలియజేస్తూ సోదాహరణంగా స్వర సంచారం చేస్తూ రాగం యొక్క విశ్వరూపాన్ని కొండ అద్దమందు అన్నట్లు శ్రోతల కనుల ముందు ప్రత్యక్షం చేయించటంలో కృతకృత్యులవుతారు. తద్వారా శ్రోతలు తాన్సేన్లు అంటే గాయికా గాయకులుగాను, కాన్సేన్లు అంటే విని ఆనందించేవారుగాను మారిపోతారు. ఇదంతా సామాన్యమైన విషయం అనిపించినా అసామాన్యమైనది. దీనిని అలవోకగా చేసి మెప్పించిన కంఠమొకటి ఉన్నది. సంగీత్ సరితాలో పాఠాలు బోధిస్తూ రాగ స్వరూపాన్ని విశదీకరించిన ఆ మధుర కంఠస్వరం పండిత్ dinkar kaikini అనే సంగీతజ్ఞునిది. పేరు ప్రతిష్టలకు దూరంగా ఉంటూ తన సంగీత సాధనలో తాను లీనమైపోయిన పండిత్ dinkar kaikini గురించి మాట్లాడుకుందాం.
అక్టోబర్ 2వ తేదీ 1927వ సంవత్సరంలో జన్మించిన దిన్కర్ కైకినీకి 7 సంవత్సరాల వయసులో ఒక సంగీత సభ వినే అదృష్టం లభించింది. hindustani సంగీతానికి స్వర్ణయుగాన్ని తలపించిన ముగ్గురు సంగీతజ్ఞుల గాత్రాన్ని విన్నాడు దిన్కర్ కైకిని. ముగ్గురు మూడు ఘరానాలకు సంబంధించిన వారు. కిరాణా ఘరానా కౌస్తుభమణిగా కీర్తి గడించిన Ustad Abdul Karim Khan Saheb, Mount Everest of the Hindustani music అని వాసికెక్కిన అత్రోలి జైపూర్ ఘరానా గాయకుడు ఉస్తాద్ అల్లాదియా ఖాన్ సాహెబ్, ఇంకా ఆఫ్తాబే మోసిఖీ బిరుదాంకితుడైన ఆగ్రా ఘరానా గాయకుడు ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్. hindustani సంగీతంలో అనర్ఘరత్నాలుగా పిలువబడే ఈ ముగ్గురు గంధర్వుల గాత్రాన్ని శ్రద్ధగా విన్న ఆ 7 సంవత్సరాల బాలునికి ఆగ్రా ఘరానా లయకారీ తాండ్లు, చమత్కారాలతో కూడిన పల్టేదార్ తాండ్లు అబ్బురపరిచాయి. వింటే ఈ సంగీతమే వినాలి, నేరిస్తే ఈ సంగీతమే నేర్వాలి అనే దృఢనిశ్చయానికి వచ్చినాడు. ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ గాత్రానికి ఫిదా అయిపోయినాడు dinkar kaikini. Dinkar కైకినిలోని సంగీతాసక్తిని గమనించిన అతని తండ్రి తొలుత పండిత్ కారేకట్టే నాగేశ్రావు అనే సంగీతజ్ఞుని వద్ద సంగీత శిక్షణిప్పించినాడు. అతడు పాటియాలా ఘరానా గాయకుడు కనుక dinkar kaikini సంగీత పునాది పాటియాలా ఘరానాదే అనాలి. తర్వాత పండిత్ ఓంకార్నాథ్ ఠాకూర్ వద్ద గ్వాలియర్ ఘరానా సంగీతాన్ని 2 సంవత్సరాలు నేర్చినాడు. పండిత్ ఓంకార్నాథ్ ఠాకూర్ విఖ్యాత గాయకుడు పండిత్ విష్ణునారాయణ్ భాత్కండే శిష్యుడేగాక గురువాజ్ఞ ప్రకారం గ్వాలియర్ ఘరానా సంగీతాన్ని భారతదేశమంతటా వ్యాపింపజేయడానికి కృషి సల్పిన మహనీయుడు. dinkar kaikini 11 సంవత్సరాల వయసులో లక్నోలోని విఖ్యాత మోరిస్ సంగీత కళాశాలలో చేరినాడు. అక్కడ అతడు కోరుకున్న అతని మనస్సుకు తృప్తిని కలిగించే సంగీతం దొరికింది. మోరిస్ సంగీత కళాశాల ప్రిన్సిపాల్గా పండిత్ ఎస్ఎన్ రతన్ జన్కర్గా ప్రసిద్ధుడైన శ్రీకృష్ణ నారాయణ్ రతన్ జన్కర్ ఉండేవాడు. అతను పండిత్ విష్ణునారాయణ్ భాత్కండే ప్రియశిష్యుడేగాక గురువు ఆదేశానుసారం ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహిబ్ వద్ద ఆగ్రా ఘరానా సంగీతాన్ని సాకల్యంగా నేర్చి నడయాడే సంగీత విజ్ఞాన సర్వస్వంగా పేరుగాంచినాడు. తద్వారా దిన్కర్ కైకినికి ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ సంగీతం అయాచితంగా లభించింది. అతనిలోని జిజ్ఞాసను గమనించిన గురువులు అతనికి ప్రత్యేకంగా సంగీతాన్ని నేర్పినారు.
పండిత్ విష్ణునారాయణ్ భాత్కండే, ఉస్తాద్ ఫయ్యాజ్ ఖాన్ సాహెబ్ల మధ్య ఆత్మీయానుబంధమున్నందువలన వారిద్దరూ తరచుగా కలుసుకునేవారు. వారితో పండిత్ ఎస్ఎన్ రతన్జన్కర్ కూడా కలిసేవాడు. కనుక దినకర్ కైకినికి ఆ ముగ్గురితో గడపడమే పెద్ద సంగీత శాస్త్ర పాఠశాలగా మారిపోయింది. దినకర్ కైకినితో పాటు అతని సహాధ్యాయులు SCR Bhatt, Chidanand Nagarkar, KG Ginde ఈ ముగ్గురు తర్వాతి కాలంలో సంగీత శాస్త్రంలో ఎంతో పేరు తెచ్చుకున్నారు. సంగీత శాస్త్రాధ్యయనం పూర్తి చేసుకున్న దినకర్ కైకిని 1943వ సంవత్సరం ఖయాల్ గాత్ర సంగీతంలో భాత్కాండే స్వర్ణ పతకాన్ని గెలుచుకున్నాడు. 1946వ సంవత్సరం నుండి దినకర్ కైకిని కచేరీలు చేయడం మొదలుపెట్టినాడు. అతని జీవితాన్ని పూర్తిగా సంగీతానికే అంకితం చేసినాడు. కచేరీలు చేయడం కంటే hindustani సంగీతాన్ని దేశ విదేశాలలో ప్రచారం చేయడానికే అధిక ప్రాధాన్యతనిచ్చినాడు. సోదాహరణ ప్రసంగాల ద్వారా hindustani శాస్త్రీయ సంగీత ప్రాధాన్యతను తెలియజేయడంలో దినకర్ కైకిని నేర్పును సాధించినాడు. ఆకాశవాణి కేంద్రంలో 1954లో కంపోజర్గా వృత్తి జీవితాన్ని ప్రారంభించిన దినకర్ కైకిని తర్వాత ప్రోగ్రాం ప్రొడ్యూసర్గా పదోన్నతి పొంది సమాచార మంత్రిత్వ శాఖ డైరెక్టరేట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసినాడు. ముంబాయిలోని భారతీయ విద్యాభవన్ వారి సంగీత నృత్య పాఠశాలకు ప్రిన్సిపాల్గా పనిచేసి అక్కడ ఎంతో గణనీయమైన మార్పులు చేర్పులకు మూలకారకుడైనాడు. పండిత్ దినకర్ కైకిని hindustani సంగీతానికి చేసిన సేవలు అపురూపమైనవి. వందలాది ఖయాల్, ధృపద్, ధమార్, ఠుమ్రీ భజనలకు బాణీలు కూర్చినాడు. కొత్త రాగాలను కూర్చినాడు. సినిమాలకు కూడా సంగీత దర్శకత్వం వహించినాడు. పండిత్ రవిశంకర్తో కలిసి డిస్కవరీ ఆఫ్ ఇండియా డాక్యుమెంటరీ చిత్రానికి సంగీతం సమకూర్చినాడు. పండిత్ దినకర్ కైకిని కుటుంబమంతా సంగీతమయమే అని చెప్పాలి. అతని భార్య శశికళ రేడియో గాయిక. ముంబాయిలోని Bhavans college of music and dance ప్రిన్సిపాల్గా పదవీ విరమణ పొందింది. పండిత్ దినకర్ కైకిని కుమారుడు యోగేష్ సాంసీ తబ్లా వాదనలో పేరు ప్రఖ్యాతులు గడించినాడు. కూతురు అదితి బెంగుళూరులో hindustani శాస్త్రీయ సంగీత గాయికగా స్థిరపడింది. శాస్త్రీయ సంగీతానికి ఇంతటి సేవలందించిన పండిత్ దినకర్ కైకినిని సంగీత నాటక అకాడమీ అవార్డు వరించింది. తాన్సేన్ అవార్డు, ముంబాయిలోని స్వర్ సాధనా సమితి వారి సంగీత రత్న అవార్డు, సుర్ సింగార్ సంసద్ వారి షార్గదేవ్ అవార్డు, ఐటీసీ అవార్డు వంటివి పండిత్ దినకర్ కైకిని అందుకున్న అవార్డులలో కొన్ని ముఖ్యమైనవి.
గ్వాలియర్, ఆగ్రా ఘరానా సంగీతజ్ఞునిగా ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందిన పండిత్ dinkar kaikini 23 జనవరి 2010వ సంవత్సరం తమ 83 ఏండ్ల వయస్సులో స్వర్గస్థుడైనాడు.
ఇప్పటివరకు మీరు సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం 45వ భాగంలో పండిత్ dinkar kaikini గురించిన విశేషాలు విన్నారు. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.